హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము ఇండక్టర్ బిహేవియర్ గురించి మనం మాట్లాడుకుందాం. అంటే సడన్ కరెంట్ చేంజ్ అయితే ఎందుకు ఇష్టపడదు అనే దాని గురించి మనం ఎక్స్ప్లెనేషన్ చేసుకుందాం, ఓకేనా? అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఇండక్టర్ అంటే ఏంటో చూద్దాం. ఇండక్టర్ అంటే ఏంటి? An inductor is an electrical component that stores energy in the form of a magnetic field and opposes sudden changes in current. Okay, ఇప్పుడు ఎందుకు ఇలా ఎందుకు ఉంటుంది సడన్గా చేంజ్ ఒప్పుకోదంటే చూద్దాం. ఇండక్టర్ సడన్ కరెంట్ చేంజ్కి ఎందుకు ఇష్టపడదంటే అసలుకి ఇండక్టర్ కరెంటు స్లోగా మారాలి అని కోరుతుంది. ఇండక్టర్కి కరెంటు స్లోగా మారాలి, సడన్ చేంజ్ అయితే ఒప్పుకోదు, స్లోగానే చేంజ్ కావాలని కోరుకుంటుంది అన్నమాట. సో అందుకనే ఎందుకు అపోజ్ చేస్తుంది సడన్ చేంజ్ అయితే అంటే లెన్స్ లా ప్రకారంగా కరెంట్ చేంజ్ అయితే మ్యాగ్నెటిక్ ఫీల్డ్ చేంజ్ అవుతుంది. ఈ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ చేంజ్ని ఇండక్టర్ ఇష్టపడదు కదా, ఇష్టపడదు. అందుకనే it creates a opposite voltage, it creates a opposite voltage అన్నమాట. సో ఒక చిన్న ఎగ్జాంపుల్ తీసుకుంటే, ఒక నువ్వు ఒక బైక్ని సడన్గా ఆపడానికి ట్రై చేస్తే జర్కి వస్తుందా కదా, వస్తుందా? అలాగే కరెంటును కూడా సడన్గా మార్చితే ఇండక్టర్ కూడా జర్క్ వస్తుంది. ఇది హై వోల్టేజ్ స్పైక్ని ప్రొడ్యూస్ చేస్తుంది కాబట్టి అందుకే సర్క్యూట్స్లో ఇండక్టర్స్ ఉన్నప్పుడు సడన్గా స్విచ్చింగ్ డేంజరస్ అన్నమాట. సో స్విచ్ ఆఫ్ చేస్తే కూడా స్పార్క్ రావడం ఇదే కారణం అన్నమాట దీనికే. సో మనము అనుకోవాలి ఏమి, కరెంట్ సడన్ చేంజ్ అయితే మ్యాగ్నెటిక్ ఫీల్డ్ సడన్ చేంజ్ అవుతుంది. So magnetic field sudden change అయితే ఇండక్టర్ అపోజ్ చేస్తుంది, అపోజ్ చేయడానికి పెద్ద వోల్టేజ్ క్రియేట్ చేస్తుంది, అదే అన్నమాట. సో అందుకనే ఇండక్టర్ సడన్ చేంజ్ని ఇష్టపడదు. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా కావాలి అంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. అందులో చాలామంది స్కిప్ చేస్తున్నారు చూడకుండా, please watch it full video. Okay, thank you.